శివముక్కోటి కిందకు వస్తుంది. మరి ఈ ఆర్ద్ర నక్షత్రం నాడు శివాలయాల్లో విశేషమైనటువంటి యొక్క అభిషేకాలు, మరి అర్చనలు, కళ్యాణోత్సవాలు చేయటం ఆనవాయితీ. మరి అలాగే మన దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో నటరాజస్వామి వారిని అనాదిగా ఇక్కడ స్థాపన చేయటం జరిగింది. శివకామ సుందరి సమేత నటరాజస్వామి వారికి, ఈ శివకామ సుందరి సమేత నటరాజస్వామి వారికి ఈ ఆర్ద్రోత్సవం సందర్భంగా త్రయాణిక దీక్షాపూర్వకంగా కళ్యాణోత్సవం చేయటము అనాది నుంచి కూడా ఆనవాయితీగా ఉంది. అటువంటి కళ్యాణోత్సవం మొన్నన ప్రారంభం చేసి నిన్న రాత్రి ఆర్ద్ర నక్షత్రయుక్తమై ఉన్నది. అందువల్ల ఈ ఆర్ద్ర నక్షత్రం నాడు రాత్రి మా కార్యనిర్వహణాధికారి వారు, మరి అట్లాగే మా పాలక మండలి చైర్మన్ గారు, మరి అందరూ కూడాను సంయుక్తంగా ఉండి ఈ కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా చేయటం జరిగింది. ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కళ్యాణోత్సవం పరిసమాప్తి అయింది. సాయంత్రం ఈ శివకామ సుందరి సమేత నటరాజస్వామి వార్లని నగరోత్సవానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంతో మొత్తం ఈ కార్యక్రమాలు పరిసమాప్తి అవుతాయి. ఈ ధనుర్మాసంలో శివుణ్ణి దర్శించిన, మరి అట్లాగే విష్ణువుని దర్శించిన విశేషమైనటువంటి ఫలం చెప్పబడు జరుగుతున్నది. అందువల్ల ఇది కేవలం వైష్ణవులకనే కాదు, స్మార్త దేవాలయాలకు కూడాను అత్యంత ప్రాశస్యమైనటువంటిది. ఆర్ద్ర నక్షత్రం ఈశ్వరుడి యొక్క జన్మ నక్షత్రం. ఆర్ద్ర నక్షత్రము రుద్రో దేవత అని వేదంలో చెప్తున్నది. మరి రుద్రదేవతాకారమైనటువంటి రుద్రుడి యొక్క నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం. ఈ నక్షత్రంలో కళ్యాణోత్సవం గనక తిలకిస్తే సర్వ పాపములన్నీ కూడాను నివారణ అవుతాయి. అందరికీ కూడాను సకల శుభాలు జరుగుతాయి. రాష్ట్రం అంతా కూడాను పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పూర్ణాహుతిలో మా కార్యనిర్వహణాధికారి వారు, మరి అట్లాగే మా పాలక మండలి చైర్మన్ గారు, మరి వేద పండితులు, అర్చకులు అందరూ కూడాను పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం జరిగింది. దీనివల్ల అందరికీ కూడాను శుభం జరగాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని, జై జై భవాని.